ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి విజయదశమి. ఈ విజయదశమి రోజున రాజరాజేశ్వరి దేవి యొక్క అమ్మవారి అలంకరణ అనేది చేస్తారు. ఈరోజు పూజా విధానం ఏమిటి, నైవేద్యం ఏమిటి, ఇవన్నీ తెలియచేయటం జరుగుతుంది నాన్న. దసరా మహోత్సవాల్లో పదో రోజు అంటే మనకి ఈ సంవత్సరం పదకొండో రోజు వచ్చింది, కానీ విజయదశమి రోజు ఆశ్వయుజ శుద్ధ దశమి నాడు అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అలంకరించటం జరుగుతుంది. షోడశ మహావిద్య స్వరూపిణి మహాత్రిపుర సుందరి శ్రీచక్ర అధిష్టాన దేవత శ్రీ రాజరాజేశ్వరి దేవి. దేవీ శరన్నవరాత్రుల్లో తొమ్మిది రోజులు ముగిసిపోయిన తర్వాత జరుపుకునే విజయదశమి అపరాజిత దేవి పేరు మీద ఏర్పడింది అని చెప్పేసి పండితులు అంటారు. ఆది ప్రకృతి స్వరూపిణి అయిన దుర్గాదేవి వివిధ కల్పాల్లో నానావిధ దుష్ట ధనుజుల్ని వివిధ రూపాలు ధరించి సంహరించి లోకానికి ఆనందాన్ని కలిగించింది. ఇలా ఎక్కడా ఆమెకి అపజయము అనేది లేదు కాబట్టి ఆమె అపరాజిత అయ్యింది. ఎప్పుడూ విజయాన్ని సాధించేది కాబట్టి విజయ అని కూడా పిలువబడింది. మరి ఈ రాజరాజేశ్వరి దేవి అనేటువంటిది అమ్మవారు ఎవరు, ఎక్కడ ఉంటుంది అనంటే అత్యంత మహిమాన్వితురాలైన శ్రీచక్ర అధిష్టాన దేవత శ్రీ లలితాదేవే శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. ఇక్కడ ఈ ఇక ఈ తల్లి నివాసం ఎక్కడా అంటే శ్రీ మన్మణి ద్వీప శ్రీనగర స్థిత చింతామణి గృహం. అక్కడ ఆమె ఎలా ఉంటుంది అంటే సమస్తాంగాయుధావరణ నిత్యం న్యాయ పరివార దేవతా సహితంగా శ్రీ మహాకామేశ్వరుడి అంకాన్ని నిలయంగా చేసుకొని ఉంటుంది. అటువంటి ఆది పరాశక్తి మహాత్రిపుర సుందరి శ్రీ రాజరాజేశ్వరి పరాభట్టారికాదేవి పరమశాంతి స్వరూపంతో చిరునవ్వులు చిందిస్తూ ఇక్షుఖండాన్ని, ఇక్షుఖండము అంటే చెరకు గడ చేతిలో ధరించి ఒక చేత అభయముద్రని చూపిస్తూ దసరా మహోత్సవాల్లో మనకి దర్శనమిస్తుంది. అన్నింటా విజయాన్ని సాధించాలి అనుకునేవారు ఎవరైనా సరే అపరాజితాదేవి స్వరూపమైన శ్రీ రాజరాజేశ్వరి దేవిని మనసారా ధ్యానిస్తే వారికి ఏ విషయంలో కూడా అపజయము అనేటువంటిది ఉండదు. అందుకే ఆది ప్రకృతి రూపిణి అయిన ఆ తల్లిని అందరూ కూడా ఈ విధంగా ఆరాధిస్తూ ఉంటారు. అంబా శాంభవి చంద్రమౌళి రభలాపండ ఉమా పార్వతి కాళీ హైమవతి శివాత్రినయని కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవనా శుభకరి సామ్రాజ్య లక్ష్మీ ప్రద చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి అని అమ్మవారిని మనం ఈ విధంగా చక్కగా పూజిస్తూ ఉంటాము, ఆరాధిస్తూ ఉంటాము. ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవతాయై నమః అంటే మనము ఇన్ని రోజులు కూడా చక్కగా మరి శరన్నవరాత్రుడు అనేటువంటిది చేసిన తర్వాత ఆఖరి రోజు విజయదశమి. విజయదశమి నాడున మరి అమ్మవారికి ఈ విధంగా లలితా సహస్రనామావళి చదవడం కావచ్చు, రాజరాజేశ్వరి దేవి అష్టోత్తర శతనామావళి కావచ్చు, అవి చదవడము. అలాగే ఈ రోజున నైవేద్యంలో భాగంగా మహానైవేద్యం పెడతారు నాన్న. ఈరోజు అన్నీ కూడా మహానైవేద్యము, సహజంగా అన్నము, పప్పు, కూర, సాంబారు, పెరుగు, ఎవ్రీథింగ్ మనం ఇంట్లో ఎలా అయితే వండుతామో అలా అవన్నీ కూడా ఉండి అవంతా కూడా నైవేద్యము అనేటువంటిది పెడతాము. మహానైవేద్యం అంటాం. అట్లా మహానైవేద్యం పెట్టడము అనేటువంటిది ఈ రోజున విశేషం. వాస్తవంగా ప్రతిరోజు కూడా పెడుతూ ఉంటాము. ఈ రోజున ఆఖరి రోజున మాత్రం తప్పనిసరిగా మహానైవేద్యము అనేటువంటిది పెట్టడము, హారతి ఇవ్వటము, అలాగే మంత్రపుష్పం చదవటము ఈ రోజు విశేషము. అలాగే ఈ రోజున జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళటము, జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ మీ గోత్రనామాలు అనేటువంటిది రాయటం, గోత్రము, యజమాని పేరు, భార్య పేరు, పిల్లల పేర్లు అలా చక్కగా పేర్లు రాయటము, జమ్మి చెట్టుకి దగ్గర అక్కడ ఉంచటము, ఆ పేపర్ మీద రాసి చక్కగా సమీ సమేతసే పాపం సమశత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని ఆ శ్లోకం రాయాలి. రాసి గోత్రము, పేర్లు అన్నీ రాసి శమీ వృక్షము అంటే జమ్మి చెట్టు, జమ్మి చెట్టుకి అక్కడ పెట్టేసి రావాలి. జమ్మి చెట్టు దర్శనం చేసుకోవాలి. ఈ రోజున తప్పనిసరిగా జమ్మి చెట్టుని దర్శనం చేసుకుని రావాలి.